బీద కుటుంబాలైనా ఆదుకున్న పాపాన పోయిందా ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు? మరి ఆయనకు సొంత ఆసుపత్రి ఉన్నది. మరి కరోనా టైంలో ఎంతో మంది రోగులు కరోనా బారిన పడి చనిపోతా ఉంటే ఫోన్ చేస్తే కూడా విసుక్కుంటుండే. ఒకసారి సత్యం సేటు సత్యం సేటు వారి భార్య కూడా వాళ్ళ హాస్పిటల్లో జాయిన్ అయింది. నేను ప్రతిరోజు సత్యం సేటు గారికి ఫోన్ చేసి వారి బాగోగుల గురించి నేను కనుక్కుంటా ఉంటే, ఎందుకంటే నేను ఆయన దగ్గర కౌన్సిలర్గా చేసిన, ఆయన చైర్మన్ గా ఉంటే నాకు బాగా బాగా దగ్గర, నాకు ఫ్యామిలీ ఫ్రెండ్ ఆయన. మరి కనుక్కుంటా ఉంటే ఒక రోజు చెప్పినాడు, సుధాకర్ రెడ్డి నేనైతే మంచిగానే ఉన్నా, నా భార్య కొద్దిగా సీరియస్ అని అంటున్నారు, దయచేసి కొండా విశ్వేశ్వరరెడ్డి గారితో మాట్లాడు, ఎవరినైనా సరే డాక్టర్లను తీసుకుని రమ్మని చెప్పు, అవసరం వస్తే బయటికి వెళ్ళినా తెప్పిమను, ఎంత ఫీజు అయినా పర్వాలేదు, దయచేసి మంచి ట్రీట్మెంట్ చేసి నా భార్యను కాపాడమని చెప్పు అని చెప్పి ఒక మాట చెప్పిండు. ఆ రోజు నేను ఫోన్ చేసిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఫోన్ చేస్తే మాట్లాడి చెప్పు సుధాకర్ రెడ్డి అని చెప్పి అన్నాడు. అన్న కొండలో ఏం లేదు, ఇట్లా సత్యం శెట్టి గారి భార్య బాగా సీరియస్ ఉందంట, మీ ఆసుపత్రిలో ఉందంట, కొద్దిగా స్పెషల్ ట్రీట్మెంట్ చేయండి అన్న, మంచి మంచి డాక్టర్లు పిలిపించి చేపియండి, అవసరం వస్తే బయట నుంచి కూడా డాక్టర్లు తెప్పియండి, ఆయన ఫీజు ఎంత పెట్టుకుంటారు, డబ్బులు మస్తున్నాయి ఆయన దగ్గర అని చెప్పిన. చల్ ఎంతమంది ఫోన్ చేస్తారా మీరు అని కట్ చేసిండు ఫోన్. ఇట్లాంటి వ్యక్తి ఈ రోజు నేను ఒక పట్టణ అధ్యక్షునిగా ఉన్నా, అప్పుడు కూడా కౌన్సిలర్ ఉన్నా, ఇప్పుడు కూడా కౌన్సిలర్ ఉన్నా, మరి నాతోనే మాట కనీసం ఫోన్లో మాట్లాడని వ్యక్తి మరి ఈ రోజు మనందరికీ సేవ చేయడానికి ఈ రోజు వస్తానని చెప్తున్నాడు. మన నమ్మకం ఉండే మనందరం ఓటు వేద్దాం ఉండే ఈ రోజు మనం అందరం వేయొద్దు. ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు చెప్తా ఉన్నా, ఎవరు కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేస్తే సౌండ్ సైడ్ బాబు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేస్తే అది మురిగిపోతుంది ఓటు, ఆ మనిషి పనికిరాని మనిషి అని చెప్పుకో చెప్పుకోవచ్చు ఈ రోజు. మరి కొందరు బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు, వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు, కొండా విశ్వేశ్వరరెడ్డి నిజంగా పనికి మాలాడు కానీ కానీ మోడీ గారిని చూసి ఓటేయమని చెప్తున్నారు. మరి ఈ రోజు నేను మోడీ గారిని కానీ బీజేపీ నాయకులందరూ కూడా సూటి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా, మరి మోడీ గారు పది సంవత్సరాల నుండి ఏం చేసిండు మనకు? మరి తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా చేసిండా, భారతదేశానికి ఏమైనా చేసిండా అని ఈ రోజు నేను అడుగుతా ఉన్నా.
సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినాడు మోడీ గారు. మరి ఇచ్చిండా? కోటి ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు ఇంతవరకు. మరి ఒకవేళ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తే ఈ రోజు మనం మోడీ గారిని చూసి ఓటేయాలి. మరి అదేవిధంగా నల్లధనాన్ని మొత్తం తీసుకుని వస్తానని చెప్పిండు. బీదవారి అకౌంట్లో ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని చెప్పిండు. మరి ఒక్క బీదవారి అకౌంట్లో ఒక్క జీరో అకౌంట్లో అన్నా పదిహేను లక్ష పదిహేను లక్షల రూపాయలు వేసిండా మిత్రులారా? ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఈరోజు ఈ ప్రాంతం నుంచి, ఈ వేదిక పై నుంచి ఎవరికి కూడా వేయలే. మరి ఇంకెందుకు మోడీని చూసి మనం ఓటేయాలి? ఇంకా ఎందుకు వేయాలి మనం మోడీని చూసి ఓటని చెప్పి ఈరోజు బీజేపీ నాయకులందరూ కూడా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. ఇక ఒక విషయానికి వస్తే రామ మందిర్ కట్టిండు అంటున్నాడు. రామ మందిర్ కట్టడానికి నేను కూడా డబ్బులు ఇచ్చిన, ప్రతి ఒక్కరం డబ్బులు ఇచ్చినాం. ప్రసాద్ అన్న ఇచ్చిండు, రంజిత్ అన్న ఇచ్చిండు, మన congressparty నాయకులము, కార్యకర్తలము, ఈవేళ అందరూ కూడా అన్ని పార్టీలకు చెందిన వారు కూడా రామ మందిర్ కట్టడానికి డబ్బులు ఇచ్చారు. అయితే మరి మోడీ చేసింది ఏమి కదా, ముందర కూర్చొని పూజ చేసిండు. ఆ ముందర కూర్చొని పూజ ఎవరు చేయొద్దు అసలు లెక్క ప్రకారంగా భార్యాభర్తలు చేయాలి. ఒక దేవుని ప్రతిష్టాపన చేయాలంటే తప్పకుండా భార్యాభర్తలు అవసరం. మరి కానీ ఆయన రాజకీయాల కోసం ఆయన ఒక్కడే కూర్చొని బాలరాముని ప్రతిష్టాపన చేసిండు, చాలా తప్పది. మరి ఈ విధంగా ఈరోజు మోడీని చూసి కూడా మనం ఓటు వేయాల్సిన అవసరం లేదు. ఈయనైతేనేమో పూజకు పనికిరాని పువ్వాయే, మరి ఆయనేమో దేశానికి ఎట్లాంటి సేవ చేసినాడు వాడు కాడాయే. మరి ఎందుకు మనం ఓటేయాలి? ఎవరిని చూసి ఓటేయాలి? ఎందుకు ఓటేయాలని చెప్పి ఈ రోజు నేను బీజేపీ నాయకులను, కార్యకర్తలను కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. మరి దయచేసి మీ అందరూ ఆలోచన చేయండి. మన రంజిత్ అన్న మంచి వ్యక్తి, మౌతే కూర్చొని పెడతాడు, టీ తాగుతాడు, ఎక్కడ వచ్చినావు, ఎందుకు వచ్చినావు అని చెప్పి మాట్లాడి వాళ్ళ సమస్య తీసే ప్రయత్నం చేస్తాడు. మరి ఇట్లాంటి సౌమ్యుణ్ణి, ఇట్లాంటి మహోన్నతమైన వ్యక్తికి మనం ఓటేద్దామా, అట్లాంటి పూజకు పనికిరాని వ్యక్తి అట్లాంటిది కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేద్దామా అని మీ అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా ఈరోజు. మరి దయచేసి ఆలోచన చేయండి. మరి ఎల్లుండి మే పదమూడున జరగబోయే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకు ఓటేసి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మాట్లాడండి, మీ స్నేహితులకు చెప్పండి, మీ చుట్టాలకు చెప్పండి. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మేము హిందువులం కాబట్టి మనం పువ్వు గుర్తు ఓటేయాలి, బీజేపీ ఓటేయాలని చెప్తున్నారు. మరి మేమందరం కూడా హిందువులం, మేమందరం కూడా చాలా పూజలు చేసినాం, గుళ్ళు కట్టినాం, గోపురాలు కట్టినాం, ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేసినాం. మరి మేము కూడా పెద్దలు అందరూ కూడా చేసినాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి చేతి గుర్తుకు ఓటేసి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనవి. Thank you. మాజీ మాజీ ఎమ్మెల్సీ పెద్దలు యాదవరెడ్డి గారు కూడా ఇక్కడికి విచ్చేసినారు. మరి వారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా మనవి.
వికారాబాద్ గౌరవ శాసనసభ్యులు మన స్పీకర్ ప్రసాద్ గారు, మన congressparty అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గము, ఈ టౌను అందరూ ముఖ్యమైన నాయకులందరికీ నమస్కరిస్తూ, టైం లేదు కాబట్టి నేను ఒకటే ఒక విషయం చెప్పి ముగిస్తాను. మనకు రంజిత్ రెడ్డి అభ్యర్థి గురించి మాట్లాడుకోవాలంటే వారు స్వయం కృషితో పైకొచ్చిన వ్యక్తి కాబట్టి వారిని ఎన్నుకుంటే మనము మన నియోజకవర్గాన్నే కాదు మన ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేయడానికి చాలా కృషి చేస్తాడని మీతో మనవి చేస్తూ, మనము మన మన జిల్లా నాయకులు, వికారాబాద్ జిల్లా నాయకులు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ తల ఎత్తుకొని తిరగాలంటే ఈ నియోజకవర్గాన్ని పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉన్నదని మీకు అందరికీ మరీ మరీ మనవి చేస్తూ నేను సెలవు తీసుకున్నాను. జై.
అందరికీ నమస్కారం. టైం లేదు కాబట్టి నేను ఒకటే నిమిషం మాట్లాడతా. ప్రసాద్ అన్న గారికి, రంజిత్ అన్న గారికి, యాదవ్ రెడ్డి సార్ గారికి, సుధాకర్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా, ఇంకా ఇక్కడ వచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. రంజిత్ అన్న గురించి అందరికీ తెలుసు, ఎవరికి తెలుసు? చేతులెత్తండి. ఆ అదే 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 రంజిత్ అన్న అంటే. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు మనమందరం దీంట్లో నాకు తెలిసి seventy five eighty percent Ranjith అన్న దగ్గర ఏదో ఒక పని చేపించుకుని వెళ్ళమే కదా కదా. మళ్ళీ ఇప్పుడు మన మనిషి రంజిత్ అన్నని గెలిపించుకుందామా, లేకపోతే ఎవరో ఢిల్లీలో పోయి కూర్చునేటోళ్ళని గెలిపించుకుందామా? ఆ అది ఎవరికైతే ఓటు కాంగ్రెస్, జై జై గుర్తు, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, అన్ని హస్తాలు లేవాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. उठाओ भाई, फोटोज बाद में, पहले हाथ उठाओ. కడుపు నిండింది. నమస్తే సత్యం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన తాండూరు టౌన్ నుండి, మండల్ నుండి, సారీ సారీ ఇంతకుముందుకే తాండూరులో అక్కడ ప్రియాంక గాంధీ గారి మీటింగ్ పోయి వచ్చిన, ఏమనుకోకండి. వికారాబాద్ టౌన్ నుండి, వికారాబాద్ మండల్ నుండి ఇంత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీసుకొని ఇక్కడ దాకా వచ్చారు. ముందుగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని కోరుతూ, ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ మనం ఈ సభను ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహిస్తున్న మన టౌన్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు సుధాకర్ రెడ్డి గారికి, మన పెద్దలు అందరికీ ఆదర్శనీయుడు, మనకు ముందుండి మన అందరినీ ముందుకు తీసుకోబోతున్న, ఎస్పెషల్లీ నా ఎలక్షన్ లో తానే ముందుండి అన్ని నడుపుతున్న పెద్దలు గౌరవనీయులు అన్న మన శాసనసభ స్పీకర్ గారు పెద్దలు అన్న గడ్డం ప్రసాద్ గారు, పెద్దలు మనకి ఇన్ఛార్జ్గా వచ్చిన మాజీ ఎమ్మెల్సీ గారు పెద్దలు యాదవ్ రెడ్డి గారు, సోదరి మంజుల రమేష్ గారు, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లకు, సత్యం సేఠ్ గారికి, రమేష్ గారికి, వేదిక మీద సర్పంచ్లకు, పేరు పేరున ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములకు, పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు. మే పదమూడు మూడో నెంబర్ హస్తం గుర్తు సై. ఏం నెంబర్, ఏం గుర్తు? హస్తం గుర్తు, చెయ్యి గుర్తు, హస్తం మన నేస్తం. నిజంగా గత ఇరవై ఐదు రోజుల నుండి ఇంత పెద్ద ఎత్తున congressparty కుటుంబ సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు అన్న ప్రసాద్ అన్న దిశానిర్దేశం చేస్తూ ఇంతమంది congressparty కుటుంబ సభ్యులు నా కోసం నా కోసం నిజంగా అహర్నిశలు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నా. దాంతో పాటు మీరందరూ కూడా ఎల్ల వేళలా ప్రజాప్రతినిధుల మీ దగ్గరకు వచ్చి రండి బయటికి పోదాం, రంజిత్ అన్న ఎలక్షన్ ఉంది ఇంటింటికి పోదాం అంటే వచ్చిన మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఇంకొక అరగంట టైం ఉంది, మన క్యాంపెయిన్ మానేయాలి, సిక్స్ ఓ క్లాక్ అంటే క్లోజ్ చేయాలి కాబట్టి మనకు ఎలక్షన్ ఉంది. మనం రాబోయే ఎలక్షన్ లో మన కర్తవ్యం ఏంది, మన బాధ్యత ఏంది, మనం అన్ని ఆలోచించుకొని డిసైడ్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ పేదల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తున్న congressparty ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి అన్న గెలిచిన తర్వాత మీరందరూ ఆదరించి దీవించి అన్న ప్రసాద్ అన్న గెలిపించారు. ప్రసాద్ అన్న మనకు స్పీకర్ గా వచ్చి నిజంగా ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద పదవి ఉండి మన కోసం ఇంత టైం ఇస్తున్న అన్నకు కృతజ్ఞతలు చెప్తూ, మనమేమో ఆరు గ్యారెంటీలు పాంచ్ నాయ్ పచ్చిస్ పటాకే అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మేనిఫెస్టోలో మీరు ఒక్కొక్కటి క్షుణ్ణంగా చూస్తే ఆరు గ్యారెంటీలు ఎంత ఇంపార్టెంటో పాంచ్ నాయ్ కూడా అంతే. అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు, యువతకు, మహిళలకు, రైతులకు, శ్రామికులకు, ప్రతి ఒక్కరికి పెద్దపీట వేస్తాను congressparty. ఇంతసేపు తాండూరులో ప్రియాంక గాంధీ గారు అద్భుతంగా నలభై ఐదు నిమిషాలు మాట్లాడారు, చాలా అద్భుతంగా మాట్లాడారు. ఏం చేసింది బీజేపీ వాళ్ళు? గత పది సంవత్సరాల నుండి ఆడుకున్నారు ఆడుకున్నారు అని చెప్పి తాను చెప్తుండే. ఎందుకంటే ఒక వైపు వాళ్ళు మాట్లాడేది ఏంది, రెండు వేలు చాలా మంది బీజేపీ ఎవరైనా నాయకులు ఉన్నా కూడా చెప్తున్నారు. నిజంగా మీరు ఆలోచించండి, మీరు ఆలోచిస్తే నిజంగా బీజేపీ నాయకులు బీజేపీ నాయకులు ఆలోచించి బీజేపీ పార్టీ పరంగా పార్టీ పరంగా నిజంగా ఈ రాష్ట్రానికి ఏం చేసిందని ఆలోచిస్తే ఏ ఒక్క పైసా కూడా పనిచేయలేదు. నేను పార్లమెంట్లో ఎన్నోసార్లు లేవనెత్తినా మన రాష్ట్ర విభజన హామీలు ఏమైనా అని చెప్పి ఒక్కటైనా ఇచ్చిండ్రా? ఏంది అంటే వాళ్ళకి ఎప్పుడు బాధే, ఇక్కడ మా బీజేపీ ప్రభుత్వం ఉండదు, మేము చేయమంటున్నారు. మొండి చేయి చూపెట్టిన బీజేపీ ప్రభుత్వానికి మనం బీజేపీ ఎంపీలను ఎవరినైనా ఒకరిని గెలిపించుకుంటే మనకు వచ్చింది ఏంది? పెద్దలప్పుడు కిషన్ రెడ్డి గారు ఉండి, బండి సంజయ్ ఉండే మాటలు బాగా బాగా మాటలు, మరి ఏదైనా తేండి భయ్ మీరన్నా అని చెప్పి నేను పార్లమెంట్లో చాలాసార్లు అడిగిన. మేమేమో రోజు అక్కడ వెళ్ళకపోయి లొల్లి చేసి బయట లొల్లి లొల్లి చేస్తుంటే మనమందరం కొట్టాలి తెలంగాణ కోసం, తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి, మనకు హక్కుగా రావాల్సిన వాటి గురించి మనం కొట్లాడితే వాళ్ళు ఎన్నడూ చేయూతనియలే. అది బీజేపీ వాళ్ళు. వాళ్ళు చెప్పేది ఏంది? యువత అంటున్నారు, యువతకు ఉద్యోగాలు ఇస్తాను. నేను మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి యువకులందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ప్రతి సంవత్సరం రెండు కోట్లు ఇస్తా అంటే వాళ్ళు ఇవ్వాల్సింది ఇరవై కోట్లు, మనకిచ్చింది అక్షరాల ఏడు లక్షలు. ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఎవ్వరికీ కడుపు నింపలేదు. ఆకలైతే అన్నం పెట్టేది కాంగ్రెస్ పార్టీ, పేదలకు పెద్ద పీట వేసేది, సంక్షేమంతో వేసేది పెద్ద కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, వాళ్ళే ఇరవై కోట్ల ఉద్యోగాలు అంటూ ఇస్తే బీజేపీ వాళ్ళు మనకు రావాల్సిన ఉద్యోగాలు డెబ్బై లక్షలు ఉండే. డెబ్బై లక్షలు ఉంటే మనకు ఉన్నదే డెబ్బై లక్షల కుటుంబాలు ఇవాళ తెలంగాణలో. ప్రతి ఒక్కళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వస్తే మనకి ఇంకేం కావాలి? అది వాళ్ళు చేసింది. ఇక శ్రీరాముని గురించి మాట్లాడతారు. శ్రీరామచంద్రుడు అందరికీ శ్రీరామచంద్రుడే, ఎవరైనా కాదంటారా? మనమందరం శ్రీరాముని మంచిగా కొలుస్తాము. ఇంకో ఐదు పది ఐదు నిమిషాలు. శ్రీరామచంద్రుడు అందరికీ శ్రీరాముడే, నా గుండెల్లో కూడా శ్రీరాముడే. ఇంతవరకు అన్న సుధాకర్ అని చెప్పినట్టు ప్రసాదం డబ్బులు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చిండ్రు. నేను పది లక్షల రూపాయలు ఇచ్చిన. గుడి కడుతుండ్రు, శ్రీరాముని మందిరం అందరం కట్టుకోవాలి మన శ్రీరాముడు అని చెప్పి, తప్పేముంది అందులో? కానీ రాజ్యాంగబద్ధంగా చెప్పేది అన్ని కులాలను అన్ని మతాలను గౌరవించాలని, మనం ఈ సభ్య సమాజంలో మానవులుగా బతకాలని చెప్పి. ఇవాళ మనం దేవుడు మనల్ని పుట్టిస్తాడని తెలియదు, మానవ జన్మ పెద్ద జన్మ అనుకుంటాం మనం, మానవ జన్మ ఎత్తడమే గొప్ప అనుకున్నాం మనము. ఏ కులము, ఏ మతము, ఏ గ్రామము, ఏ ఏ దేశంలో పుడతాం మన చేతులు ఉంటుందా? ఇవాళ అందరం హిందువులమని ఇక్కడ మనం ఎగురుతున్నాం, ఎనభై శాతం ఎగురితే మైనారిటీ సోదరులు కూడా ఉంటారు. వాళ్ళ వాళ్ళు ఏమనుకోవాలి? మనం అక్కడ పుట్టుంటే ఏం చేద్దాం, వాళ్ళు ఇక్కడ పుడితే ఏమని, ఎక్కడ పుడితేంది? మానవ జన్మ ఎత్తినాం, కలిసి బతుకుదాం, సభ్య సమాజం. నీకు ఆసర నేనుంటా, నాకు ఆసర నువ్వు ఉండాలి. కానీ ఇదే విశ్వేశ్వరరెడ్డి సోదరులారా, ఇదే విశ్వేశ్వరరెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉండి ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు పోయి డబ్బులు అడిగితే ఏమన్నాడు తెలుసా మీకు? అడగండి, చెప్తాడు. నేను దేవుణ్ణి మతాలను నమ్మను, ఒక రూపాయి ఇవ్వ అన్నాడు.
అది that is Vishweshwar Reddy. ఇవాళ శ్రీరాముడు బొమ్మ పెట్టుకొని తిరుగుతుండు, బీజేపీ పార్టీలో కాంటాక్ట్ చేస్తుండు, తప్పు లేదు. కానీ శ్రీరాముడు నా శ్రీరాముడు అనకూడదు. నాకు కూడా శ్రీరాముడే, మీకు కూడా శ్రీరాముడే, అందరికీ శ్రీరాముడే. मेरे मुसलमान भाइयों को यही पूछ रहा हूं, अरे संविधान को रक्षा करने के क्या के बारे में बात करने की क्या जरूरत है? पचहत्तर साल हो गए हमारा आजादी होके, आज भी बात कर रहे हैं हम हिंदू मुसलमान भाई भाई के जैसे रहना बोल के। अरे हम पुस्तक में पढ़ते थे भाई भाई के जैसे रहना बोल के, कब तक रहेंगे? प्रैक्टिकली दिखाएंगे तेलंगाना राज्य में सब सेक्युलर रहेंगे, हम साथ जिएंगे साथ मरेंगे बोल के। అట్లుండాలి మనం అందరం. వాళ్ళు వాళ్ళే ఎవరేమైనా అంతే, ఎక్కడ పుట్టినా సంతోషంగా ఉందాం. డబ్బులుండి ఏం లాభం? విశ్వేశ్వరుడి దగ్గర ఐదు వేల కోట్లు చాలా సంతోషం, పెద్ద కుటుంబంలో పుట్టిండు, సంపన్నుడు, సంతోషం. కానీ ఒక్కరికన్నా పదివేలు ఇచ్చిండు, నేను ఛాలెంజ్ చేస్తున్నా ప్రతి దగ్గర, ఎవరికైనా పదివేల రూపాయలు ఇచ్చిండా, ఇరవై వేలు ఇచ్చిండా, పదివేలు డిస్కౌంట్ చేసిండా, ఇరవై వేల సహాయం చేసిండా? నేను చాలా మందిని చదివిపించిన, పేపర్లలో చూసిన ఎంబీబీఎస్ సీట్లు వచ్చింది, ఐఐటి సీట్ వచ్చింది, ఐఐఎం సీట్ వచ్చిందంటే ఫీజులు కట్టేది నేను పిలిచి సీట్లు డబ్బులు కట్టినా. ఎందుకంటే అన్ని అంచెలంచెలుగా ఎదిగి ఇక్కడ దాకా వచ్చినా, ఇక్కడే చదువుకున్నా, వెటర్నరీ డిగ్రీ చేసిన, మూడు వేలకు ఉద్యోగం చేసిన, ఐదు వేలకు ఉద్యోగం చేసిన. నాకు పెళ్ళైన బిడ్డ పుట్టినప్పుడు నా జీతం ఐదు వేల రూపాయలు, కారు లేకుండే. ఒక్క తప్పు చేయలేదని చెప్పి ఇదే గడ్డ మీద ఇదే చౌరస్తాలో ఆ రోజు చెప్పిన, ఏ ఒక్క తప్పు చేసినా నా మీద ఏదైనా ఆరోపణ ఒక్కటి ఇంచు భూమి కబ్జా చేసిండంటే నా యావత్ ప్రాపర్టీస్ యావత్ ఆస్తులు రాసిస్తా అని చెప్పిన. ఏడి ప్రతిరోజు మాట్లాడతాడు, జంప్ అయిపోతాడు. మొన్న పత్రికా మిత్రులు నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పిన, నా దగ్గరకు వచ్చి అడుగుతున్నా, ఆయన దగ్గరకు వచ్చి అడుగుతున్నా, అట్లా చేయకండి భయ్, మీరు మీరు పోయి అడగండి, ఒక్క ఒక్క ఆరోపణ చేస్తారు, ఒక చూపెట్టండి అని అడగండి అంటే అడిగితే ఏమన్నాడంటే తెలుసా, రూలు బీజేపీ ఆఫీసులు ఉన్నాయి, రూలు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు ఉన్నాయి, నేను ఇక్కడ కోర్టులో ఉన్నాయి సబ్మిట్ చేస్తా అని చెప్తున్నాడు. కోర్టులో సబ్మిట్ చేసే విశ్వేశ్వరరెడ్డి ప్రజాక్షేత్రంలో ప్రజా దర్బార్లో ప్రజల మధ్యలో ఎందుకు మాట్లాడాలి? మాట్లాడితే రా, నేను ప్రజల మధ్యలో ఇదే నా కోర్టు, ప్రజలే తీర్పు తీర్పియాలి. నేను తప్పు చేస్తే ముక్కు నేలకు రాస్తా అని చెప్పిన, నా యావత్ ఆస్తులు రాసిస్తా అని చెప్పిన, కష్టపడి వచ్చిన కోళ్ళమ్మినా గుడ్లమ్మిన తప్ప, కోళ్ళమ్మేటోడు కోళ్ళోడు అంటుండు, తప్పేందమ్మా? నా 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 వ్యాపారం అది. గుడ్డి కల్తీ చేసిన అంటాడు, గుడ్డి కల్తీ చేసే మొగోడు మనగాడే పుట్టలేదు, పుట్టబోడు కూడా. ఎవరైనా ఆ గుడ్డుకి ఏమైనా చేయబోతే అది పగులుతుంది, ఆమ్లెట్ వేసుకొని తినమని చెప్పండి విశ్వేశ్వర రెడ్డిని. కోవిడ్ టైంలో ప్రతి గ్రామానికి టీవీలు ఇచ్చినా, ప్రతి గ్రామానికి నిత్యావసరాలు పంచినా, పంచినా లేదా ఎవరన్నా అడగండి. కోవిడ్ టైంలో నేను బయటకు వచ్చి తిరుగుతుంటే విశ్వేశ్వరరెడ్డి గడప దాటలేదు. ఇప్పుడు చెప్తుండే నేను గడప గడప తిరుగుతున్నాను. ఎలక్షన్లు వస్తే వంగి దండాలు పెట్టే విశ్వేశ్వరరెడ్డి కోవిడ్ టైంలో ఇంట్లో పడుకోవాల్సిన అవసరమా?
మనమందరం ఆస్తులు పొడగొట్టుకున్నాం, వ్యాపారాలు లాస్ అయినా, బిజినెస్ లో డబ్బులు పోయినాయి మనందరికీ. కానీ అపోలో హాస్పిటల్ గ్రూప్ డబ్బులు సంపాదించింది. ఒక హాస్పిటల్ పరంగా నేను ఇరవై అప్లికేషన్లు ఉన్నాయంట అపోలో గ్రూప్ నుండి. మీరు లిమిట్ పెట్టకండి, మేము ఎన్నోనే డబ్బులు తీసుకుంటాం కోవిడ్ పేషెంట్ల దగ్గర. అవసరమా? ప్రజాక్షేత్రంలో, ప్రజా దర్బార్లో, ప్రజల మధ్యలో గెలిచిన విశ్వేశ్వర రెడ్డికి నేను ఒక ఎంపీనున్నా, ఎక్స్ ఎంపీనున్నా అని చెప్పి ఆయన ఆపాలి కదా అపోలో గ్రూపుని. ఆయన చెప్తారంటే అసలు లిమిటే పెట్టకండి, పేషెంట్లకు ఎంత అంటే అంత తీసుకుంటా అని చెప్పి రిక్వెస్ట్లు పెట్టాడు. డబ్బులు సంపాదించాడు విశ్వేశ్వరరెడ్డి. డబ్బులు పోడగొట్టుకున్నారు, ఉపాధి పోడగొట్టుకున్నారు, కూడు గుడ్డ పోడగొట్టుకున్నారు జనాలు. నేను ఆ రోజు కోవిడ్ టైంలో తిరిగినప్పుడు మీరు ఆలోచించండి సోదరులారా, నీ మనం అనుకున్నామా బట్ట కడతాము, మళ్ళీ ఎలక్షన్లు అయితే ఎలక్షన్లు మీ మధ్య మీ ముందు నిలబడి పోటీ చేస్తా ఆ విషయం చెప్పాల్సి వస్తుందని అనుకుంటామా మనం? కోవిడ్ టైంలో బతుకుతామో ఉంటామో, జిందా రహతే మరితే నై మాలూమ్ తా ఫిర్ భీ ఆపస్ మే ఏక్ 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 సహాయ కర్నా. మనము ఎప్పుడైనా అదే అనుకోవాలి లైఫ్ లో, సహాయం అవు ఎంత చేయగలుగుతా అంత సహాయం. ఐదు వేల కోట్లు నాకు ఆయనకు లేకున్నా, నాకు పైసలు తక్కువ ఉన్నా, నాకు మనసున్న సహాయం చేసేది. ఇంత తృప్తినిచ్చింది వాళ్ళు. ఇంతమంది చెప్తున్నారు మంచోడు అని చెప్తే నాకు ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీని చేరిన తర్వాత కూడా అందరు ఇబ్బంది పడ్డా, మళ్ళీ ఇప్పుడు ఇంతమంది ఇంత ఇంత నాకు నా కోసం ఇంత పని చేసిన ప్రతి నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఏ ఒక్కరు నా గురించి తప్పు మాట్లాడతలేరు. ఏ ఒక్కరు వీడు దొంగ, తప్పు పనులు చేసిండని మాట్లాడితే నేను దానికి జవాబుదారు. మీ అందరినీ మీ అందరినీ వేడుకుంటున్నా, పెద్దలు అన్న కూడా మాట్లాడాలి ఇంకా. నేను మీ అందరినీ వేడుకుంటున్నా, గత ఐదు సంవత్సరాలు నేను చేసిన పనితీరు కొలమానం కావాలి. congressparty ఒక రాజ్యాంగబద్ధంగా సెక్యులర్ లౌకిక వాదంతో ముందుకు పోతున్న congressparty ఒకవైపు, మతతత్వ పార్టీ ఇంకోవైపు. మన బాధ్యత మన బాధ్యత రాబోయే తరాలకు మనం బాధ్యతంగా ఉండాలి. మనం బాధ్యతతో ఉండి వాళ్లకు మంచి ఇది చూపెట్టాలి. ఇక్కడ మనం మనం కొట్లాడుకుంటే పెట్టుబడులు పెట్టరు, రావు. మనం అప్పుడు రోడ్ల రోడ్ల మీద పడతాము, పిల్లలకు ఉపాధి రాదు, పిల్లలకు బతకలేరు. కాబట్టి మీ అందరినీ వేడుకుంటున్నా, ఇక్కడ మతం గురించి హిందువుల గురించి మాట్లాడుకొని మనం తప్పుదోవ పట్టి అయిపోతుండ్రు, యువతను తప్పుదోవ పట్టి అయిపోతుండ్రు. తప్పు చేసిండ్రు పద్నాలుగులో పద్దెనిమిదిలో. ఇవాళ యావత్ భారతదేశంలో ప్రతి చోట బీజేపీ తక్కువ అవుతున్నాయి ఓట్లు. గుజరాత్ పది శాతం తగ్గింది, హర్యానా తొమ్మిదిన్నర శాతం తగ్గింది. ప్రతి రాష్ట్రంలో సీట్లు తగ్గుతున్నాయి. వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళు భయపడుతున్నారు. కాబట్టి మీరందరూ చేయి చేయి కలపండి, చేయిని బలపరచండి, నన్ను ఆదరించండి. నేను ఇంకొక మాట చెప్పి క్లోజ్ చేస్తా. నేను గత ఐదు సంవత్సరాలు ఇంత పని చేసిన అంతే పని చేస్తా అని చెప్తున్నా. కొత్తగా నేను చుక్కలు చూపెడతలేను, ఆకాశం దింపి మీ చేతిలో పెడతా అంటలేను. ఐదు సంవత్సరాలు నేను పనిచేసిన తీరు కొలమానం కావాలి. పార్టీ పరంగా పార్టీ ముందు, తర్వాత నా పనితీరు అభ్యర్థులు కూడా చూడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. హస్తం గుర్తు ఎన్నో నెంబర్, ఏం గుర్తు?
జై కాంగ్రెస్. Thank you. ఇప్పుడు
వికారాబాద్ పట్టణము, వికారాబాద్ మండలం నుంచి వచ్చిన నాయకులకు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నా మీ అందరికీ. మన మధ్యలో ఉన్న మన అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి, చేవెళ్ళ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గంటం రంజిత్ రెడ్డి గారు ఇప్పటిదాకా మాట్లాడిన మాట్లాడిన మీరు విన్నారు. మరి వేదిక మీద ఉన్న పెద్దలు సభాధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, పట్ట మండల అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి గారు, మంజుల రమేష్ గారు, పెద్దలు సత్యం శెట్టి గారు, చీలపల్లి రమేష్ గారు, మరి మైపాల్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వారితో పాటు ఈ రోజు వచ్చిన నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్కారం చేసి తెలియజేస్తున్నాను. టైం ఎక్కువ లేదు కాబట్టి రెండు నిమిషాలు చెప్తా నేను. అనంత పద్మనాభ స్వామి మీద ఒట్టేసి, ఆలంపల్లి దర్గా మీద ఒట్టేసి, బుగ్గ రామలింగ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను ఏదైతే గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పినానో, కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తప్పకుండా ఎలక్షన్ కోడ్ వంగనే ఈ ఆరు గ్యారెంటీలు మీ గడప దాకా తెచ్చిచ్చే బాధ్యత నాది. మరి అట్లనే రెండు లక్షల రుణమాఫీ ఏదైతున్నదో మన రాష్ట్ర ముఖ్యమంత్రి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి గుట్ట మీద ఒట్టేసి చెప్పిండు, దేవుని మీద ఒట్టేసి చెప్పిండు, ఇది చెప్పిన. కానీ ముఖ్యమంత్రి యాదగిరి గుట్ట నరసింహస్వామి మీద ఒట్టే చెప్పిండు, ఆగస్టు పదిహేనుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మతతత్వ పార్టీ బీజేపీ కావాలన్నా, లౌకికవాదం గల్లా సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ కావాలన్నా మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ కావాలన్నా బీజేపీ కావాలన్నా, కాంగ్రెస్ కావాలన్నా బీజేపీ కావాలన్నా, రిజర్వేషన్లు ఇచ్చిన కాంగ్రెస్ కావాలన్నా, రిజర్వేషన్లు తీసేస్తున్న బీజేపీ కావాలన్నా, రిజర్వేషన్లు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, రిజర్వేషన్లు తీసేస్తున్న బీజేపీ పార్టీ కావాలన్నా. ఇవాళ బీజేపీ దిక్కు బీసీ నా బీసీ వాళ్ళు చాలా మంది అక్కడ ఆకర్షితులు అవుతున్నారు. మీకు దండం చేసి చెప్తున్నా, మీరు నరేంద్ర మోడీకి వేస్తే ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మీరు మోసం చేసినట్లు అయిపోతుంది, తల్లిని మర్చిపోయినట్లు అయిపోతుంది. మీరు నరేంద్ర మోడీకి ఓటేస్తే మీ ఇరవై ఏడు పర్సెంట్
మేనిఫెస్టో ఒక అంశం పెట్టలేదు.
మేనిఫెస్టోలో అంశం కూడా పెట్టలేదు, మేనిఫెస్టోలో అంశం కూడా పెట్టలేదు. ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మోసం చేసినట్టు అవుతుంది. రిజర్వేషన్స్ లేకుండా పోతాయి. మీకే కాదు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, ఓబీసీలకు అందరికీ రిజర్వేషన్లు లేకుండా పోతాయి. మరి ఇక్కడ పెద్దలు యాదవ్ రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు నిలబడ్డారు. వాళ్ళ పేర్లు ఒకవేళ బీజేపీ వస్తే యాదవ్ అని అంటారు, రంజిత్ రంజిత్ అని అంటారు, రెడ్డి పోతుంది వాళ్ళది. మరి ఆ రెడ్డి తీసేసే పార్టీకి ఓటేద్దామా, రిజర్వేషన్లు తీసే పార్టీకి ఓటేద్దామా, లేకుంటే సెక్యులర్ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామా? మీరే చెప్పండి.
కుల గణన చేయమని చెప్పేసి పదేళ్ల నుంచి అడుగుతున్నది బీసీ. ఏడ చేసింది? మొన్న మొన్న మేము అసెంబ్లీలో పెట్టినాం బిల్లు పాస్, నేను చేసిన అధికారం స్పీకర్ హోదా లోపట కుల కులగణన బిల్లును పాస్ చేసిన నేను నేను పాస్ చేసిన. నరేంద్ర మోడీ పది సంవత్సరాల నుంచి చెప్తున్నాడు కానీ చేయలేకపోతున్నాడు. మోసము మోసము దగ అన్ని ఉన్నాయి. న్యాయం కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, ధర్మం కావాలంటే కాంగ్రెస్ పార్టీకి పోవాలి, అధర్మం కావాలంటే బీజేపీకి వేయాలి, అన్యాయం కావాలంటే బీజేపీకి ఓటేయాలి. మీరు దయచేసి ఈ నెల పదమూడవ తారీఖు ఓట్లున్నాయి. మన పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు రంజిత్ రెడ్డి గారు ఈ పార్లమెంటుకు అభ్యర్థిగా ఉన్నాడు. వారి నంబర్ మూడో నంబర్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై రంజిత్ రెడ్డి, జై రంజిత్ రెడ్డి. చలో, thank you.
Thank you అన్న. స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మరికొన్ని నిమిషాలలో క్యాన్వాసింగ్ ముగుస్తుంది. మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది కాబట్టి ఎవరి బూతులలో వాళ్ళు దయచేసి లోపల లోపలే పనిచేసుకోవాలి. పార్టీ కండువాలు కానీ ఇవన్నీ కూడా పార్టీ ఎట్లాంటి మన కరపత్రాలు కానీ తీసుకోకుండా లోపల లోపలనే పనిచేసుకుంటూ ప్రశాంతంగా ప్రతి బూతులో నుంచి మెజారిటీ ఇవ్వాల్సిందిగా మనవి. అదేవిధంగా ఎవరు కూడా ఏ నాయకులు కూడా మా దగ్గర కానీ ప్రశాంత్ దగ్గరికి రాకుండా వారి వారి బూతులలోనే పనిచేయాలి, వారి వారి గ్రామాలలోనే పనిచేయాలి. దయచేసి మీరందరూ కూడా మా దగ్గర రాకుండా అందరూ అక్కడనే పనిచేసి భారీ మెజార్టీ ప్రతి బూత్ నుంచి మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటాం మిత్రులారా. మిత్రులు కన్ను అందరూ కూడా.
సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తాను, నిరుద్యోగ యువతకు లక్ష రూపాయలు వస్తే ఇది ఫస్ట్ టైం ఒక ఒక పార్టీ పరంగా చెప్పింది. ఇప్పుడే ప్రియాంక గాంధీ గారు వచ్చింది ఏఐసిసి జనరల్ సెక్రటరీగా.
సార్, మీ మీ ప్రత్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఈ రోజు జోన కొండా విశ్వేశ్వరరెడ్డి జోన పార్లమెంట్ కు రంజిత్ రెడ్డి జైలుకు అని చెప్పారు. మీ మీద కామెంట్ ఏంటి సార్?
దమ్ముంటే ఇక్కడికే రమ్మను, నేను నిన్ననే చెప్పిన, ఇప్పుడే నా రుజువు తీసుకొస్తే ఇక్కడికెళ్ళి నేను విరమించుకుంటా పోటీ అని చెప్పి కొండ విశ్వేశ్వరరెడ్డికి చెప్పు అని చెప్పు, కానీ నన్ను ఇంకోసారి విషయం అడగకండి. మీరు పత్రికా మిత్రులకు అదే చెప్తున్నా, పోయి అడగండి. ఇప్పుడు నిజంగా ఆరోపణల మీద ఏదైనా ఒకటి రుజువు తీసుకొస్తే నేను పోటీలకి వెళ్ళి విరమించుకుంటా అని చెప్తున్నాను. జాకే ये बात बोलो उनको, मेरे को नहीं पूछना, इतने बार बोल रहे ना, दम नहीं क्या उनको पूछने का.
ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది.
అని ఇప్పుడు అదే చెప్తున్నా, జైలు కాదని అమెరికా టికెట్ బుక్ బుక్ చేసుకున్నాడట, పోయి పర్మనెంట్గా అక్కడనే సెటిల్ కమ్మని ఇదే మాట చెప్పండి.
సో ఫైనల్ గా సార్, ఈరోజు చివరి రోజు ప్రచారం ముగిసింది. సో చేవెళ్ల పార్లమెంట్ ప్రజల ఓటర్లకు ఏం చెప్పబోతున్నారు?
అందరికి చేతులు జోడించి నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నా, బయటికి రండి, పదమూడున ఉదయాన్నే వచ్చి ఓటేయండి, హస్తం గుర్తు వేయండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మూడో నెంబర్ మీద ఉన్న రంజిత్ రెడ్డికి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ, ఏ ఎత్తున వచ్చినా కూడా సిక్స్ అయిందా?
ఏదైనా వచ్చి బయటకు వచ్చి పెద్ద ఎత్తున మన ఓటును నమోదు చేసుకుందాం. మన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున రావాలని కోరుతున్నాం.
Thank you sir, thank you.